నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మన తోటలో ఈ కర్రలతో చాలా పనులైతే ఉన్నాయండి. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. మన తోటలో టమాటా ఉంది కదండి, ఆ టమాటా చెట్లు పడిపోతున్నాయి. అలానే ఈ ప్రతి చెట్టుకి కూడా సపోర్ట్ అయితే కావాలి. నేను కొన్ని పనులు చేసుకుంటూ మన తోటలో కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయి. నేను మనీ కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అవి కోసుకుంటూ మనం మొక్కల గురించి కొన్ని కబుర్లు అయితే చెప్పుకుందామా. అయితే టమాటాకి పందిరైతే వెయ్యాలండి. టమాటా ఎప్పుడూ కూడా కిందకి వంగి ఉండే కంటే ఇవి పైకి ఉంటేనే మనకి పూత చక్కగా వచ్చి కాయలు దిగటానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే మనం ఎంత చెట్టుకి అంతే గాలి అన్నట్టు నేను ఏ సమయానికి ఆ రకంగా పందిర్లు అయితే వేస్తానండి. ఇవి కూరగాయల ట్రేస్లో ఉన్నాయి కదండి, వాటికి నేను ఒక 2 కర్రలు కట్టి ఒక గూడులాగా దీన్ని చక్కగా తాడేసి కట్టేస్తున్నానండి. మనం ఇలాగే కాకుండా ఒక కర్ర కట్టి కర్రకి తాళ్ళు కట్టి కూడా కట్టొచ్చు పందిట్లో. అయితే ఇప్పటికే పందిట్లో ఎక్కువైపోయినాయండి మనకి. ఇంకా ఇవి కూడా అక్కడికి పట్టుకెళ్తే ఎండ సరిపోదని నేను బయటకైతే అట్టుకొచ్చేసాను. ఇవి హ్యాపీ గార్డెన్ గ్రూప్లో అప్పారావు సార్ పంపించిన విత్తనాలండి. రకరకాల చెప్పారు కదా, అవి చాలా రకాలైతే చెప్పారండి. కడకే మరి ఏమి కాస్తున్నాయో ఏమి వచ్చాయో తెలియదు. మరి అన్ని మొక్కలైతే వచ్చాయండి. నేను 2-3 మొక్కలు చొప్పున అన్నీ వేశాను. అయితే పూత కొమ్మ అయితే వస్తుందండి. ఇక మనం వీటిని ఆలస్యం చేయకూడదని ఇప్పటికే ఆలస్యం అయిపోయిందండి. ఇంతకు ముందే కట్టాలి. మా వారిని కర్రలు తెమ్మంటే ఇప్పటికైతే వచ్చాయండి కర్రలు. ఇవాళ తెచ్చారు, ఇంక ఇవాళ వేస్తున్నాను. అయితే మనకి అక్కడ గుళ్ళో పాటలు వేయటం వలన వాయిస్ అయితే ఇవ్వవలసి వస్తుంది. మరి ఈ 10 రోజులు ఇంతేనండి. అయితే ఇవే చక్కగా మనకి చాలా బాగా ఏపుగా పెరిగాయండి. కానీ అక్కడక్కడ చెట్లు సిరేసేసినవి, అంటే దగ్గర దగ్గర ఆకులు వచ్చాయి, అవైతే తీసేసానండి. మనకి ఒక రకానికి ఒక చెట్టు వచ్చినా చాలండి, వాటి నుంచి మనం బోలెడన్ని మొక్కలనైతే చేసుకోవచ్చు. నేను ఇన్ని రకాలుగా టమాటా మొక్కలనైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడూ కూడా నేను కొనివేయటం కానీ అలాంటివి ఏం చేయలేదు. మనకి చెర్రీ టమాటా వచ్చింది మన తోటలోకి, ఇవి కూడా వచ్చాయి. అయితే ఎప్పుడు కూర వండేటప్పుడు ఒక కాయ తెచ్చుకుని నేను మొక్కల్లో వేసుకోవటం, అవి వచ్చిన విత్తనాలను నారుని మొక్కలుగా వేసుకోవటం ఇలాగే చేశాను. కానీ ఎప్పుడు ఇలాంటి వెరైటీలు అయితే వెయ్యలేదు. ఈ సంవత్సరం మనకి తోటలో చాలా వెరైటీలు అయితే కాస్తున్నాయి.
చూద్దామండి ఎన్ని కాస్తాయో. అలాగే టమాటాకి మనకి కిందనున్న ఆకుల్ని తీయాలండి, పైన ఎప్పుడు కూడా చిగురైతే వేయకూడదు. ఈ టమాటాయే కాదండి, ఏ రకం టమాటాకైనా సరే నెత్తి మీద కొమ్మ అయితే వేయకూడదు. కింద కొమ్మలో ఆకులన్నీ తీసేద్దామండి. చూసారా చెట్టు అంతా సిరేసేసింది. ఆ చెట్టునైతే ఇంకా మనం బాగు చేయలేము, తీసేసానండి. ఇంకా పక్క చెట్లకు వచ్చే అవకాశం ఉందని, అది విడిగా ఉంటే ఏదైనా చెయ్యొచ్చు, అందుకే ఆ చెట్టుని తీసేసాను. టమాటాకి చాలా సున్నితంగా ఉంటుందండి కొమ్మలో, అవి చిన్నప్పుడే మనం మలిపేసుకోవాలి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా తీశాను. అయితే టమాటా మొక్కలకి కింద వేర్లు వస్తూ ఉంటాయండి. చూసారా నేను ఎలా ఏర్పాటు చేసుకున్నానో స్టాండ్లు. మరి ఇక్కడ ఒకటేమో ఫ్రిడ్జ్ కిందదండి, మరొకటేమో అండి వాకర్ అండి, చంటి పిల్లలదే. నేను పాత ఇనుప సామాన్ షాప్లో తీసుకున్నాను 25 రూపాయలు పెట్టి. అలానే కొండమామిడి ఉంది కదండి, పూతంతా రాలిపోయిందండి వర్షాలకే. మనం ప్రకృతి మనకి కరుణించాలే కానీ మన వల్ల ఏమవుతుంది చెప్పండి. చిన్న కర్ర అది ఇచ్చినప్పుడు కొన్నప్పుడు ఇచ్చారండి. ఇది మాపండి, మన ఇల్లు తుడుతాం కదా అది. ఈ కర్రను కూడా ఉపయోగించి చక్కగా ఇలా మనం ఇలా కట్టొచ్చు. అయితే ఇక్కడ నేను కొంచెం బలంగా ఉంటుందని ఎదురుకర్ర తీసుకున్నానండి. మనకి ఇదే కాదండి, పందిర్లకి కూడా పాదులకి కూడా ఈ ఎదురుగర్రలు ఉపయోగించుకుంటే చక్కగా పాదు నలిగిపోకుండా ఉంటుంది. ఇది చూసారా వంకరగా అయిపోయిందండి. మొక్కప్పుడు వంచందే మానయ్యాక వంగదటండి. మనం ఇప్పుడే దీన్ని చక్కగా మనకి నచ్చినట్టు వంగదీద్దాం. ఎందుకంటే టెర్రస్ గార్డెన్లో మనకి అడ్డదిడ్డాలుగా ఎదిగిందనుకోండి, ఉన్నదే కాస్త చోటు. ఈ చోటుని మనం ఒదిగ్గా ఉంచితేనే కొన్ని మొక్కలు వేయటానికి ఉపయోగపడతాయి కదా. నేనైతేనండి వీటిల్ని నాకు నచ్చిన విధంగా మలిపేస్తానండి. పాపం కదా, ఇవి నేను చెప్పినట్టే ఉంటాయండి. కొండమామిడి మనకి ఈ పాటికి చాలా కాయలు కాయాలి. రోజు వర్షాలేనండి. మనకి వర్షాలు ఎక్కువైనా నీరు ఎక్కువైనా చెట్టుకి పూత పిండి రాలిపోయే అవకాశం ఉంటుందండి. మనకి చిన్న కుండీ అయితే ఆ ఇబ్బంది ఉండదు, కొంచెం పెద్ద కుండీ కదా. పిందులు చూసారా ఎంత బాగున్నాయో. నాకు ఇవి తినాలని ఉందండి. ఎప్పటికి కాస్తుందో ఏంటో బంగారు తల్లి, ఒక 4 కాయలన్నా కాయమ్మా, మనోళ్ళందరికీ నేను టేస్ట్ అయితే చూపిస్తాను. చూసారా ఈ కుండీ కరెక్ట్గానే సరిపోయిందండి, బాగుంది. ఈ సైజు కుండీ మనకు సరిపోతుంది. అక్కడ ఉండేదండి, అక్కడ అరటి చెట్టు నీడ ఎందుకు రాలిపోతున్నాయో అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ రేగి చెట్టు పక్కనైతే పెట్టానండి. మనకి రేగి చెట్టు అంత నీడైతే ఉండదు, అరటి చెట్టు కదా బాగా నీడైతే ఉంటుందండి. అందుకే అక్కడికేమో నేను చింత చెట్టు పెట్టి ఇక్కడేమో ఈ చెట్టు పెట్టుకున్నాను. చూసారా ఇక్కడ మనకి పాదులైతే వచ్చాయండి. చక్కగా మనం ఈ పాదుల్లో కూడా ఒక్కొక్క కర్ర నాటుకున్నామంటే చక్కగా మన పాదులు ఎక్కడానికి గాలి వేసినప్పుడు అండి, తాడు కడుతున్నాం మనం, గాలి వేసినప్పుడు అటు ఇటు కదిలిపోయి పాదులు అయితే కదిలిపోతున్నాయండి. అందుకే మనం ఈ ఎదురుగర్రలు అయితే చక్కగా ఉంటాయి. మనకి ఇవేం కరువు కాదండి, బోలెడు ఉంటాయి మన పొలాన్ని. మనకే పచ్చి ఎదురుగర్రలు కూడా ఉన్నాయి, సన్నటి జోకలు. మా వారు తెమ్మంటుంటే తెమ్మనగా ఎన్నాళ్ళ నుంచోనండి, నెల నుంచి చెప్తే ఇవాళకైతే ఒక గుప్పుడు కర్రలు వచ్చాయి. మరి ఇంకొకసారి ఇంకొన్ని తెప్పించుకుందాం. కొన్ని పాదైతే తీసేసానండి. నున్న బీర చాలా పాదులు పెట్టాను. ఎన్ని పెట్టినా మనకు వచ్చేది 4-5 కాయలు కాస్తున్నాయండి. అందుకే పాదులైతే కొన్ని తీసేసాను. ఇక్కడ మనం కొన్ని మీట్లో ఇచ్చిన విత్తనాలు ఉన్నాయండి, కొన్ని విత్తనాలు పెట్టాలి. నీడుంటే ఏ పాదులు బయలుదేరవండి, మనకి ఎండ ఉండాలి కదా. అందుకే నేనైతే మొత్తం ఒక 2 తీగులు పాదు నున్నబీర ఉంచి కనమాయన్నీ తీసేసానండి. మనకి ఎన్ని కాయలు కావాలో అన్ని మాత్రమే పెంచుకోవాలండి. ఎక్కువ పెంచి ఊరందరికీ పంచి అంత మనకి ఉన్నదే కాస్తంత చోటు కదా, దీంట్లోనే మనకి ఏ రకాన్ని కావాలితే ఆ రకం మనం వేసుకుంటే బాగుంటుంది. ఇది మనకి దొండపాదండి, చాలా బాగా కాస్తున్నాయి మనకి. నేను ఎప్పటికప్పుడు వీడియో కూడా చూపించలేకపోతున్నాను ఈ దొండకాయలు కోస్తాం, ఎందుకంటే ఇవి కొయ్యలేకపోతున్నానండి. మా వారు కోస్తున్నారు ఒక్కొక్కసారి, అవి వీడియో చూపించలేకపోతున్నాను నేను కోసినప్పుడు. ఇవాళ కొన్ని ఉన్నాయండి, నిన్న కొన్ని కోసారు మా వారు, ఇవాళ కొన్ని కోస్తున్నాను. నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. రాజమహేంద్రవరంలో ఎవరైనా నాకు గార్డెన్లు ఉంటే చెప్పండి, వీడియో తీస్తాను. నేను ప్రతిరోజు వీడియో చెయ్యాలి కదండి, పాప వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు వీడియోలు ఉండవేమోనని భయం. ఇదిగోనండి తీగంతా తీసి ఈ కవర్ పెట్టి నేను ఇక్కడ పెట్టానండి. కంపోస్ట్ అవుతూ ఉంటుంది, తర్వాత ఆ నీళ్లు వెళ్ళి ఆ చెట్టు బలంగా పెరుగుతుంది. చూసారా, ఈ తాడుకి కూడా ఒక కర్ర కట్టి నేను బలంగా ఉండటానికి కర్ర చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇరిగిపోయిన మొక్క దీన్ని కూడా ఉపయోగిందామండి, ఏమైపోయింది, మనం ఏది వేస్ట్ అయితే చేయకూడదండి. దేన్నైనా సరే చక్కగా ఉపయోగించుకోవటానికి ఆలోచించుకోవాలి. నేను ఇలాగే చేస్తానండి. అయితే ఇవి ఇలాగే చెయ్యాలని అయితే లేదండి, చక్కగా సన్నటి కర్రలాంటివి దొరుకుతాయండి మనకే మార్కెట్లోని, అలాంటివి తెచ్చి కూడా వాడుకోండి. కానీ కర్ర అయితేనే మనకి చక్కగా నిలబడి ఉంటుంది, తీగి నలిగిపోకుండా ఉంటుంది. ఈ కర్ర కట్టాం కదండి, తీగి ఊగకుండా ఉంటుంది, ఇలా కూడా ఉపయోగపడుతుంది. అయితే ఇది బీరపాదండి, అప్పుడే పూత అయితే వచ్చేసింది. కానీ ఇలా వచ్చిన పాదికి పువ్వులు రానివ్వకూడదండి, మొగ్గల్ని గిల్లేయాలి. చూసారా, గిల్లేస్తే మనకి ఇది చక్కగా పెరుగుతుంది. పందిరికి ఎక్కాక అప్పుడు పూత రానిద్దాం. ఇదిగోనండి బ్లాక్ పసుపు ఇక్కడ పెట్టాను. బ్లాక్ పసుపు వీడియో ఏమో కానండి, మరి ఎవరికి నచ్చలేదో ఏమో, వీడియో అయితే చూడలేదండి, మరి నేను చెప్పే విధానం బాగాలేదో తెలీదు. ఇది చూసారా, దీని పేరేదో చెప్పారండి, ఏదో చాలా మంచి వాసన వస్తుందండి, గుర్తు లేదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు తెలియజేయండి.
నేను బొబ్బాయి కూడా బాగా కాస్తుందండి. మీరు చూశారు కదా, అవి అంటుతో చేసిన మొక్క అండి. ఇలా పందిరినైతే కొంచెం ఖాళీ చేశానండి. మనకి ఉన్నంత చోట్లోనే అన్ని రకాలు పెట్టాలి కదా. ఆనప పాదు పెట్టాను, మరో పక్క పాకుతుంది. ఇప్పుడు ఇక్కడండి కాకర పెట్టానండి, సిట్టి కాకర. అలానే మన దగ్గర కాకర కూడా ఉంది, పెడదాము. ఇదేమోనండి గాలిలో కాసే పెండ్లమండి. ఇది చాలా బాగా పెరిగింది. మరో పక్క పాదులైతే ఇలాగ ఉన్నాయండి. హ్యాపీ గార్డెన్ గ్రూప్లోంచి వచ్చిన విత్తనాలని అక్కడ పెట్టాను, వచ్చాయి. మనం ఇక్కడ ఉంచానండి నున్నబీర, 2 తీగలు ఉన్నాయి, ఇవే చాలు మనకి. ఎన్ని ఉన్నా కోతులైతే ఉంచట్లేదండి, నాకు అదే బాధ. బీరకాయలు ఉంటే చాలండి, తెగ కోసు తినేస్తాయి. నున్న బీర అంత తినట్లేదు కానండి, మామూలు బీర అయితే మాత్రం వాటికి చాలా ఇష్టం అండి. చూసారా, కాయలైతే భలే ఉన్నాయండి కాయలు. ఎప్పటికప్పుడు మనకే మీడియం సైజ్, ఇది బాగానే కాస్తుంది. అలానే ఇక్కడ కూడా 2 ఉన్నాయి, కోద్దాము. అలానే మనకి 2 కాయలు వచ్చాయండి. అవి ఏమంటారు, వీటి పేరు మర్చిపోయానండి. అదేనండి కీర దోస. 2 దొరికాయి. కావ్య వాళ్ళకి చాలా ఇష్టము, ఇవి పట్టుకుని వెళ్దాము. అలానే దొండకాయలు అయితే కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయండి, కొన్ని కోస్తున్నాను. దొండకాయలండి, నేత దొండకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను చిన్నప్పుడు చాలా కాయలు అయితే తినేసేవాళ్ళం. నాకు తోటలోకి వస్తే చాలండి, ఒక కాయ కోసుకుని తింటా. దొండకాయలు పిల్లలకి పెడితే చదువు రాదని, మర్చిపోతారని చాలామంది చాలా అంటున్నారండి. అది కూడా కరెక్ట్ కాదటండి. ఇది కూడా మనం పిల్లలకే పెట్టొచ్చు చక్కగా, తెలివితేటలకి ఏ ఇబ్బంది లేదండి. నేను ఆయుర్వేద డాక్టర్ గారు చెప్పారు, ఇది నేను నిజమే అనుకున్నాను ఒకసారి, ఒకప్పుడైతేని ఇది భయపడేదాన్ని పిల్లలకి పెట్టడానికి. అలాంటి అపోహ ఏం పడకండి. చక్కగా మనం ఆర్గానిక్ కూరగాయలు పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఉన్నంతలోనే ఆ చోట్లో కొన్ని కూరగాయలన్నా పండించుకోవటానికి ప్రయత్నించండి. ఆకుకూరలు, కూరగాయలు పండించుకోండి. ఏవి పండినా పండకపోయినా చక్కటి ఈ ఆర్గానిక్ పంట పండించి పిల్లలకి పెడతారని ఈ మా ప్రయత్నం అండి. చూశారు కదా, దొండకాయలు చూస్తే చాలండి, కోసుకుని తినేయటమే, కడిగే పని కూడా లేదు. నిన్నటిదాకా వర్షాలు, ఇప్పుడేమోనండి మనం ఏమి వెయ్యం కదండి, చక్కటి టేస్ట్ అయితే ఉంటుంది. నాకు పచ్చి దొండకాయలు చాలా ఇష్టం అండి, భలే తినేస్తాను. టమాటా కూడా అలాగే తింటానండి, చాలా ఇష్టము. కోసుకున్నవి అయితే ఇవి. అయితే మా పాప 2 ములక్కాయలు పట్టురమ్మా అందండి, ఊరలేదు అంటే వినదు. అయితే రెండైతే కోస్తున్నానండి, ఎందుకంటే మనం ఒకేసారి వండుకోలేము కదండి. అలాగే అప్పుడప్పుడు సన్నటి కాళ్ళలో కూర వండుకుంటే మనకి ఇవి తయారయ్యేటప్పటికి మనకే సరిపోతుంది. నేనైతేనండి ఆకుకూర కోసుకురమ్మందండి. అయితే గార్డెన్లో నేను ఆకుకూర కని వేసిన చెట్టు కూడా ఆకుకూర కొయ్యనండి, ప్రాణం ఒప్పదు నాకు. అవేమో ములక్కాయలు కాసేస్తాయి. నేను బకెట్లో వేసిన చెట్టు విత్తన ఈ ఆకుల కోసమనే వేశానండి విత్తనంతో. కానీ ఆ చెట్టు కూడా ఆకు కొయ్యను, అది కూడా కోసి గుబురుగా అందంగా పెంచాలండి. దాన్ని కూడా 4-5 కాయలు ఉన్నాయి. ఆ కాయలు అయిపోయాక నేను అదే చేస్తానండి ఊరి నుంచి వచ్చాక. మీకు ఇలా ఇలా కొమ్మ విరిసేసామనుకోండి, అక్కడ నుంచి మన కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి. కానీ ఇలా ఇరిసిన కొమ్మకే మని పూత రావడానికి కొంచెం కష్టంగా ఉంటుందండి. అందుకే కాయలు కాసే చెట్టుల్ని ఆకు కొయ్యకుండా మనం ఆకుకంటూ ఒక చెట్టుని పెంచుదాం. మనకి బకెట్లో ఉన్న చెట్టు అలా ఏర్పాటు చేద్దామండి. మనకి గుబురుగా కొమ్మలు విరుస్తూ ఉంటుంటే మనకి కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ పట్టుకి ఇలా చేస్తున్నాను. సోలోకైతే ఏదో వెళ్ళిపోయిందండి. ఇలా కోస్తూ ఉంటాం కదండి, పైనుంచి రాలుతూ ఉంటాయి ఏదో ఒకటి. ఈ చెట్టు అండి మనకి చాలా బాగా కాస్తుందండి. మరి కారణం ఏంటో తెలియదు కానీ ఎక్కువ కాయలేదు. మరి పొడవు ములక్కాయలండి ఎంత లావు అవుతుందో. అప్పుడే నేను 4 కాయలు అయితే కోసేసానండి. బెండ చెట్లు ఏంటండి బాబు, నాకంటే మించిపోయిన ఇవి కాయలు కొయ్యాలంటే ఎంత ఇబ్బంది అయిపోతుందో నాకు. ఎంత ఉన్నాయో చూసారా? ఇదిగోనండి ఆకుకూర అయితే ఎంత కోసుకున్నా. పప్పు ములక్కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను వండేని మధ్యలో చాలా చాలా టేస్ట్గా ఉంది. సిరిసేది ఉంటుంది అంటారు కానండి, మన తోటలో పెంచిన ఆకుకూర చేదు లేదండి. అలానే బీరకాయలు, కీరదోస, కొన్ని బెండకాయలు, తర్వాత దొండకాయలు అయితే కొయ్యలేదండి. మీకు తెలుసు కదా నాకు దొండకాయలు కొయ్యాలంటేనే బోరండి. ఇదిగోనండి మనకే బచ్చలి, ఎర్ర బచ్చలి, మనకి తెల్ల బచ్చలి. తర్వాత రక్తహీనతకి బచ్చలి చాలా మంచిదండి. తప్పనిసరిగా మీరు బచ్చల్ని మాత్రం పెంచండి. అలానే 300 రకాల వ్యాధుల్ని తగ్గించే ములగాకుని మాత్రం, ములక్కాయలు కాదండి తినటం, ములగాకు తినండి, ఫ్రై చేసుకోండి. నేను అన్నీ కోసేటప్పటికి దావతైతే వేసిందండి. ఇక అలసిపోయాను అనుకోండి ఇవన్నీ చేసేటప్పటికి. ఇక మనం ఇదేనండి ఇవాళ వీడియో. నాకు వాయిస్ ఇవ్వాలంటే చాలా కష్టమైపోతుందండి. మీతో మాట్లాడుతూ కూరగాయలు కోసుకుంటూ వాయిస్ ఇస్తే నాకు అది అదొక సరదాగా ఉంటుంది. ఇలాగ ఇవ్వాలంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక మనం రాజమహేంద్రవరంలో ఎవరికైనా గార్డెన్లు ఉంటే ప్లీజ్ నాకు చెప్పండి, నేనే మీ ఇంటికి వస్తా, వచ్చి గార్డెన్ వీడియో మీ అందరికీ పరిచయం చేస్తా. ఎందుకంటే ఒకరికి వచ్చే ఐడియా మరొకరికి రాదండి. అది నలుగురు పెంచే విధానం నేర్చుకుంటే మనకే సులువుగా ఉంటుంది కదా. ఇదేనండి ఇవాళ వీడియో. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను చిట్టి తల్లులు, బాయ్ బాయ్.